మజ్జిగ అన్నీ వేస్ట్ అయిపోయినాయి.
టమాటా బజ్జీ కువ్వుసి తినాలి.
అంత బలచకండి. ఈ దోశలు ఎవ్వరు వేసుకోవద్దండి.
అయ్యమ్మా బాబు.
నేనేయను, నేను అలిగా నేను దోశ. ఓకేనా? దీని మీద దృష్టి పెడతాం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మబ్బులో మబ్బులో అనిత ఎక్కడ వెళ్ళిపోతుంది. ఎలా ఉన్నారండి? బాగున్నారా అందరూ? మేమైతే ఎలా ఉన్నాము. మాకు ఈ మధ్య వంట చేయడం రాత్రులు అయిపోతుంది. దుర్గా ఏం చేస్తున్నావు? దుర్గా ఏమో తెచ్చింది వంట. ఈరోజు దుర్గా చేస్తుంది వంట. ఏం చేస్తావు దుర్గా? మజ్జిగ దోశలే, మజ్జిగతో దోశలు వేస్తుందంట దుర్గా. జోక్ జోక్, నేను చేస్తే తింటుంది దుర్గా, చెయ్యదు. కాకపోతే హెల్ప్ అయితే చేస్తుందిలేండి, అబద్ధం చెప్పకూడదు. అబద్ధం చెప్పితే మళ్ళీ అరగదు, అందుకే అబద్ధం చెప్పను నేను.
అది కూడా చెప్పే
సాధ్యమైనంత వరకు అబద్ధం చెప్పను, ఎందుకు అంటే మళ్ళీ అరగదు కాబట్టి, తినేది కదా.
కాదు, అది కూడా చెప్పే హెల్ప్ కూడా చేయదని.
ఇదిగోండి హెల్ప్ చేస్తుందిలేండి. టమాటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరకాయలు వస్తుంది. ఎందుకంటే టమాటా బజ్జీ చేసి రవ్వ దోశ అయితే వేస్తున్నా. మీతో మాట్లాడుకుంటూ ఒక చిన్న వీడియో మీతో పాటు మాట్లాడతా చేద్దామా? వచ్చేసేయండి, ఎలా చేస్తాననేది చూద్దాం. నేనైతే ఇది ఫస్ట్ ఎలా వస్తుందో నాకు కూడా తెలీదు. దాంట్లోకైతే కావాల్సినవి అయితే తెచ్చింది. కావాల్సినవి రవ్వ, మజ్జిగ. ఇది మజ్జిగ ఇట్లుంటుంది అనమాట. మజ్జిగ వచ్చేసి ఈ మజ్జిగ బాగా కమ్మగా ఉంటుంది తినడానికి కానీ అన్నంలోకి. దీంతో కూడా దోశలు వేసుకోవచ్చా అని మీకు డౌట్ రావచ్చు. మజ్జిగతో దోశలు వేసుకోవచ్చు. నేను వేస్తాను, బాగొస్తే మళ్ళీ మీరు చేసుకోండి, ముందే చేయొద్దండి. నేను కూడా ప్రయోగం కాబట్టి ఏం లేవు, అందుకని కొంచెం మొన్న ఉప్మా చేసిన రవ్వ కొంచెం మిగిలిందనమాట. అందులోకి ఈ మజ్జిగ వేసేసి దోశ అయితే చేసేద్దాం. ఎలా చేస్తాననేది వచ్చేసేయండి చెప్తా. ఫస్ట్ దోశ పిండి కలుపుకోవాలి కదా, దానికోసం అయితే ఒక గిన్నె. మా ఇంట్లో అన్నీ ఇట్లా ప్లాస్టిక్వే ఉంటాయన్నమాట. మీరు అనుకోవచ్చు ఏంది అన్నీ ప్లాస్టిక్ వాడుతున్నారే అని, కాదు, మాకుండేదే అవి అనమాట. రవ్వ అయితే వేసేసుకున్నాం, పిల్లోళ్ళు కదా అంతే. రవ్వలేకి మనకు రవ్వకి ఎంత కావాలనో అంత మజ్జిగ. ఇవి బాగా చిక్కగా ఉన్నాయి కాబట్టి ఇందులో కొన్ని నీళ్ళు కూడా వేసుకుంటాను.
రవ్వ ఇట్లా మునగాలి. ఈ మజ్జిగ ఎక్కువ చిక్కగా ఉంది అని చెప్పాను కదా, అందుకని కొంచెం నీళ్ళు వేసుకొని, ఎక్కువ చిక్కగా ఉంటుంది కదా ఇక్కడ మజ్జిగ. ఈ రవ్వ నానే కొద్దికి ఈ నీళ్ళు అనేది పీల్చేసుకుంటుంది బాగా, అందుకని దీనికి కొంచెం నీళ్ళు ఎక్కువగానే, అంటే పలచని మజ్జిగ ఉంటే పలచని మజ్జిగతోనే మొత్తం కలిపేసుకో. ఎర్రగడ్డలు అయితే కోసేసుకున్నాం ఫస్ట్. తెల్లగడ్డలు కూడా చిన్న చిన్నగా కోసుకుందాం. టమాటా బజ్జీలోకి అయితే తెల్లగడ్డలు బాగుంటాయి. పచ్చిమిరపకాయలు కోసేది అయిపోయింది, ఇంకా చేసేదే ఉందన్నమాట. నూనె వేద్దాం ఫస్ట్.
నూనె పోసేది ఉంది.
నూనె బాగా వేడి ఎక్కనిద్దాం. తర్వాత గింజలు అయిపోయింది. ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు. ఈ బజ్జికి కుకుట్లేక కూడా బాగుంటుంది ఫ్రెండ్స్, కానీ తెల్లగడ్డలు వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. పడతాను చూసిన టమాటాలు కూడా, మిరపకాయలు వేగే లోపల టమాటాలు కూడా కోసేసుకోవచ్చు. ఒట్టి కరివేపాకు కొంచెము, పచ్చి కరివేపాకు ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర ఒట్టి కరివేపాకు ఉంది కాబట్టి అది వేసిన. మళ్ళీ ఒట్టి కరివేపాకు అంటే అదే వేసుకోవాలా ఉంది, లేదు లేదు
మనకు ఉండేది కదా, ఉండేది అక్కడ అన్నీ పోయినాయి,
పోయినాయి. పిండి చూడు ఎలా అయిపోయింది దుర్గా, అన్ని నీళ్ళు పోసిల్లా మొత్తం నీళ్ళు అంతా రవ్వ రవ్వ అయిపోయింది చూడు.
అన్ని నీళ్ళన్నీ పీల్చేసుకుంది. అంటే లోపు రవ్వ కదా, అందుకే పీల్చేసుకున్నది.
పీల్చి లావు రవ్వ కానీ మామూలు రవ్వ ఏదైనా కానీ పీల్చుకుంటారు.
చేతులే ట్రై
దుర్గా ఇలానే తింటుందంట, తినమని చెప్తున్నా. నానిపోయి ఉంటుంది బాగా, మజ్జిగ అన్నంలాగా ఉంటుంది, చద్దనంలాగా కదా.
నానిపోయింది పిండి కూడా.
దీంట్లో తిరగవాత వేసేసుకుంటే మజ్జిగ పులిహోర.
అంతే.
ఎర్రగడ్డలు వేగినాయి కదా, ఇప్పుడు టమాటాలు. చాలా సింపుల్, బాగుంటుంది అయితే. దీనికి ఉప్పు, పసుపు, కారం. ఒకవేళ పచ్చిమిరపకాయలు కారం లేకపోతే కొంచెం మిరప్పొడి వేసుకోవచ్చు, లేదంటే ఉత్త పచ్చిమిరపకాయలతోనే చేసుకోవచ్చు. నాకైతే కొంచెం మిరప్పొడి అయితే వేసుకుంటున్నా. ఇవన్నీ కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికిచ్చేసుకోవడమే. దీన్ని బజ్జీ అంటామన్నమాట మేము, మా భాషలో వచ్చి దీన్ని బజ్జీ. ఇంకా దీని పని అయిపోయింది. ఇంక దీనికి మూత పెట్టేసి మెత్తగా ఉడికించుకోవడమే. ఇంక ఈ లోపల మనం దాన్ని మిక్సీకి వేద్దాం. కొంచెం ఉప్మా ఏదైతే మనం మజ్జిగ వేసి నానబెట్టుకున్నామో దీన్ని మిక్సీకి వేసేసి మన దోశ పిండి ఎలా ఉంటుందో అలా కొట్టుకోవాలి చిక్కగా. కొంచెం కొంచెం నీళ్లు వేసుకొని ఇట్లా మొత్తం కొట్టేసేసి, అంత మెత్తగా కాదు కానీ ఓ మాదిరి బరగ్గా, దోశ పిండి ఎలా మనం కలుపుకుంటామో దోశల్లో వేసుకుంటాం కదా, అదే ఇక్కడ బకాల్లో దొరుకుతుందండి.
మెత్తగా కొట్టావా? దోశలాగా వచ్చినాయి.
రూపాయి దినార్ 250 గ్రాములు.
ఉప్పు సోడా పొడి వేసేసి బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకుందాము. దోసపిండి లాగా ఉంది దుర్గా,
ఉమ్. ఉప్పు చూసుకో.
దోసపిండే కదా. బజ్జీ రెడీ అయిపోయిందండి, వేగిపోయింది బాగా. గెంటితో ఇలా నలిపేసుకోవడమే. వీలుంటే పప్పు గుత్తితో రుద్దుకోండి, లేకపోతే గెంటితో అయినా మెరిగిపోతుంది. దోశ తిప్పలు చూడండి ఎట్లా పోయాలో అర్థం కాక ఎలా పడితే అలా అలా వేసేస్తున్నా. కాకపోతే దేవుడి దయ వల్ల కొంచెం అంటే మామూలు దోశలాగా వేస్తే రాలేదన్నమాట ఇవి. ఇలా దోశ నీళ్ళు ఉంటాయి కదా, ఉప్మా నీళ్ళు, ఆ నీళ్ళు అయితే వేసుకుంటున్నాము అనమాట. ఉప్మా కాదు, దోశ పిండి కొట్టాం కదా. ఇవి దోశ అయితే రాలేదండి, మేము అనుకునేంత రేంజ్లో రాలేదు. అందుకని ఇలా కొన్ని నీళ్ళు ఎగస్ట్రా వేసి ఇలా కలుపుకొని పల్చగా ఆ నీళ్ళు అయితే దోశ అయితే వేసుకుంటున్నా. ఎలాగో అలాగా దోశ అయితే చేసి తినాలి. రవ్వ దోశ నా చేత రాదు, అయినా ప్రయోగాలు ఎక్కువ, నాకు సోకులు ఎక్కువ అనమాట. ఇలా వచ్చింది దోశ చూడండి ఎలా ఉందో. ఇట్లా పోస్తే ఇట్లా వచ్చింది. దీన్ని ఎలా తినాలో మాకు తెలియలే. ఫస్ట్ ఒకప్పుడు చెక్కవడలు చేసినప్పుడు పుటక్కన పోయింది,
11 5 6.
మళ్ళీ ఇది రెండోసారి ఇలా అయిపోయింది రాకుండా. అందుకే రాని వాటిలోకి ఏలు పెట్టకూడదు అంటారు కదా, నేను ఉండను, ఏదో ఒకటి ప్రయోగాలు చేస్తానే ఉంటా. ఇట్లా అయిపోయింది ఇది. ఇదిగోండి ఇలా కాలుతుంది ఇప్పటికైతే. ఈ దోశలన్నీ వేసి ఎలా వస్తాయో లాస్ట్లో చూపిస్తా. బాగుంటే మీరు తినచ్చు చేసుకొని, లేకపోతే ఓకేనా. దీని మీద దృష్టి పెట్టాను అనుకో ఇది మాడిపోతుంది. అండి ఇలా వచ్చినాయి. ఇంక ఈ దోశలు వేయదలుచుకోలేను నేనేయను, నేను అలిగా.
అయ్యమ్మా బాబు.
నేను దోశ
దోశలు వేస్తాం కానీ ఇలాంటి పైన అది దోశ,
పేపర్ లాగా ఉంది అసలు. ఉండదు
అది అసలు దోశలాగా
టిష్యూ పేపర్.
అది ఎర్ర టిష్యూ పేపర్ వస్తుంది చూసావా అలాగుంది.
ఈ ఎట్టున్నాయంటే రంజాన్లో తస్రీఫ్ చేస్తారా అక్క,
ఆ.
అంత పలచగా ఉండే.
ఉమ్.
ఈ దోశలు ఎవ్వరు వేసుకోవద్దండి, చేతరాని వాళ్ళు అసలే వేసుకోవద్దండి.
అనవసరంగా నూక వేస్ట్.
నా బజ్జీ, టమాటా బజ్జీ అన్నీ వేస్ట్ అయిపోయినాయి.
టమాటా బజ్జీ కుబూస్ తినాలి.
పోయి కొబ్బరి తిందాం, నాకు ఆకలి వేస్తుంది.
ఆ.
చేతకాని పని అంతా చేసుకొని. ఇది ఫ్రెండ్స్ మన వీడియో.
చేతకాని పనిలో ఏలు పెట్టి చెడగొట్టుకోవద్దండి. దీన్ని పారేయలేను, తినలేను, ఏం చేయాలో తెలియలే.
ఎందుకులే మరి కడుపులో తిప్పుతుంది.
ఇలా అయిపోయింది వంట. ఈరోజు వంట వంటలా కాకుండా రకరకాలుగా అయిపోయింది. మీరు ఎవరు చేసుకోవద్దండి చేతరాని వాళ్ళు. బాగా నాకైతే బాగా బాగలేదు,
చూడండి ఎలాగొచ్చింది
నాకైతే బాగానే పిల్ల. తిండిని అలా చేయకూడదు మే, దొరకటానికి మళ్ళీ దొరకదు మే తిండి నీకు.
పిండి. ఏం కాదులే. చూడండి, ఎవరికైనా కావాలితే రండి.
వద్దులే, ఈ ఊరికి పెట్టను నేను, నేను మాత్రం తింటాం.
ఓకే అండి, బాయ్ చెప్పు.
ఓకే అండి, ఇవి అయితే సరిగ్గా రాలేదు, ఎవరు చేసుకోవద్దండి. బాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీ సపోర్ట్ అనేది ఉంటే అనిత ఇంకా బాగుంటుందన్నమాట. ఈరోజు మన వీడియో ఓన్లీ ఫర్ మీ, అంటే నేను ఒక్కదాన్నే, ఎవరు లేరు మాట్లాడేదానికి, మన ఇద్దరమే అంటే మీరు నేను మాత్రమే మాట్లాడుకోవాలి. లోపలైతే ముందు వేడి నీళ్ళు పెడదాం పొయ్యి మీద. ముందు వేడి నీళ్ళు పొయ్యి మీద పెట్టి మిగతా ప్రాసెస్ చూద్దామా. ఈరోజు వచ్చేసి కోడిగుడ్డు ఆమ్లెట్ కూర చేసేద్దామా. ఎలా చేస్తాను అనేది చేద్దాం, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే పొయ్యి ముట్టించుకొని నీళ్ళు వేడి చేసుకుందాం. ఫస్ట్ నీళ్ళు వేడి చేసుకుంటున్నా. ఈ వేడెక్కేలో ఒక 6 గుడ్లు అయితే తీసుకున్నా. ఇవి కొట్టేసి అన్నీ ఇందులో వేద్దాం. గుడ్లు అయితే కొట్టేసుకొని ఇందులో కొంచెం ఉప్పు అయితే వేసుకుందాం, ఎక్కువ కాదు కొంచెం. దీన్ని బాగా కలిపేసుకొని ఇప్పుడు నీళ్లు పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, అందులో పెట్టి దీన్ని ఉడకబెడదాం. అలా ఉడకబెట్టిన దాంతో కూర నేను ఫస్ట్ టైం చేస్తున్నా. చాలా చాలా సార్లు చాలా మంది చేస్తూ ఉంటే చూసా, నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా. ఇది నా ఓన్ రెసిపీ ఏం కాదు. బాగా ఇలా చిలక్కొట్టేసుకొని, ఓన్ రెసిపీ ఏం కాదు, ఎవరో చేస్తుంటే చూసా, ఎలా ఉంటుందో తెలీదు, ఒకసారి ట్రై చేద్దాము మనం కూడా, బాగుంటుందా బాగుండదా అన్నట్టుగా. అంటే ఎవరెవరి వంటలు వాళ్ళకి బాగానే ఉంటాయి కదా, ఈవెన్ నా వంట నాకు బాగానే ఉంటుంది కదా. అలా కాకుండా కొంచెం చూస్తే తెలుస్తుంది అనేటట్టుగా ట్రై చేస్తున్నాను అనమాట. ఎట్టున్నా గుడ్డే కదా, తినొచ్చులేండి, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడైతే పెట్టేస్తా ఇలాగ ఇట్లా మధ్యలో పెట్టేసి ఇంకా మంట కొంచెం సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని ఉడకనిద్దాము దీన్ని. ఇది ఉడికే లోపల ఇందులోకి ఏమేం కావాలనో అవన్నీ మనం రెడీ చేసి పెట్టుకున్నాము. ఫస్ట్ అయితే దానికి కావాల్సినవి ఏవేవో తీసుకొని వద్దాం రండి.